Doctor Vijaybhasker, masters in orthopedic. బాడీలో ఎముకల సిస్టమ్, లోకోమోటరీ సిస్టమ్ అంటాం, ఆర్ స్కెల్టల్ సిస్టమ్ ఏదైతుందో అది మన బాడీ స్ట్రక్చర్ని మెయింటైన్ చేస్తుంది, బాడీ కెపాసిటీని మెయింటైన్ చేస్తుంది. Total body weight for example on an average five point five height ఉన్న వ్యక్తిలో థర్టీ టు ఫార్టీ ఏజ్లో fourteen to fifteen percent of your total body weight, అంటే దాదాపుగా లెవెన్ కేజెస్ వరకు, లెవెన్ టు ట్వెల్వ్ కేజెస్ వరకు మన బాడీలో యొక్క బోన్స్ వెయిట్ ఉంటుంది. సో యూజువల్గా బోన్ ఒక రీజన్ని, ఒక కంట్రీని, ఒక ప్రాంతాన్ని వేరియబుల్గా చూపిస్తుంది. అంటే చైనీస్లో స్కెల్టన్ బోన్ షార్ట్ స్టేచర్తో ఉంటే, South Africa Americans bones long యాక్సిస్లో ఉంటారు. Average Indians middle or medium సైజ్లో స్కెల్టన్ ఉంటుంది. అందులో జీన్స్ పరంగా ఒక్కొక్క ఫ్యామిలీ నుంచి ఎవాల్యుయేషన్ మారుతూ ఉంటుంది. ఫేస్లో ఉండే స్ట్రక్చర్ కానీ బాడీలో ఉండే స్ట్రక్చర్స్ మనకు వేరియబుల్గా ఉంటాయి. దానికి తోడు ఆడవాళ్ళల్లో మగవాళ్ళల్లో కొంత పర్సంటేజ్ ఆఫ్ బోన్ వెయిట్ తక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఆడవాళ్ళల్లో పోస్ట్ మీనోపాజల్ కానీ ఆ పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత ఈ విటమిన్ డి, కాల్షియం తక్కువ ఉండటం వలన ఆస్టియోపోరోసిస్ అనే వ్యాధి ద్వారా బోన్ క్వాలిటీ, స్ట్రెంగ్త్ తగ్గిపోతూ ఉంటుంది. అలాగే మగవాళ్ళల్లో కూడా విటమిన్ డి, కాల్షియం తక్కువ ఉన్నప్పుడు, ప్రాపర్ మినరలైజేషన్ లేకపోయినప్పుడు, balanced protein, carbohydrate, fat content తీసుకోకున్నప్పుడు, మంచి న్యూట్రిషన్ తీసుకున్నప్పుడు, proper daily mental exercises, physical exercises చేయటప్పుడు ఈ బాడీలో ఉండే మజిల్స్, టెండన్స్, వాటికి అటాచ్మెంట్ ఉన్న బోన్స్ స్ట్రెంగ్త్ తగ్గే ఆస్కారం ఉంటుంది. సో ఈ బోన్ వెయిట్ అన్నది మనం మెయింటైన్ చేయాలంటే రెగ్యులర్గా బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటూ, specially vitamin D, calcium levels, vitamin D thirty above ఉండాలి, కాల్షియం నైన్ అబోవ్ ఉంటే మన బాడీలో బోన్స్ వెయిట్ని సమగ్రంగా మెయింటైన్ చేస్తుంది.